హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. ఈరోజు చూపించబోయే రెసిపీ టమాటా ముక్కల పచ్చడి. సంవత్సరం పాటు కలర్ మారకుండా పాడవకుండా ఉండేలా ఈరోజు వీడియోలో ఎలా చేసుకోవాలో చూద్దాము. టూ కేజీస్ టమాటాకి ఉప్పు, కారం, చింతపండు ఎంత వేసుకోవాలో అనేది ఈ వీడియోలో మీకు సవివరంగా చూపిస్తాను. రెండు కేజీల టమాటాను ఉప్పు వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ వేసి శుభ్రంగా తుడిచి ఒక అర్ధ గంట ఆరిన తర్వాత ఒక్కొక్క టమాటాను సిక్స్ పీసెస్గా లేక ఎయిట్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. టూ కేజీస్ డబ్బా తీసుకున్నానండి. అది తడి లేకుండా లోపల తుడుచుకోవాలి క్లాత్ తోటి. తుడుచుకొని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను తుడిచిపెట్టుకున్న డబ్బాలోకి మొత్తం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు సాల్ట్ వేసుకోవాలండి. మనము సాల్ట్ ఎంత వేసుకోవాలంటే ఒక కేజీ టమాటాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోవాలి. మనం టూ కేజీస్ పెడుతున్నాం కాబట్టి మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాం సాల్ట్. సాల్ట్ తగ్గట్టు కారం కూడా అంత తీసుకోవాలండి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కారం కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ టమాటాలను సాల్ట్ను ఒక్కసారి కింద నుంచి పైకి మిక్సింగ్ చేయాలి. డబ్బాను అటు ఇటు ఊపుతూ మిక్సింగ్ చేయాలన్నమాట. ఇలా త్రీ డేస్ దాకా మనం టమాటాలను నిల్వ చేసి ఉంచాలి. త్రీ డేస్ తర్వాత ఇలా ఉంటుందండి నేను చూపించిన విధంగా. ఇప్పుడు మన చెయ్యి తడి లేకుండా తుడుచుకోవాలి, శుభ్రంగా తుడుచుకొని టమాటాలన్నీ కూడా వాటర్ లేకుండా మొత్తం గట్టిగా పిండాలి. పిండి పక్కన పెట్టుకోవాలన్నమాట. అన్నీ కూడా అట్లా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి వాటర్ లేకుండా. ఇప్పుడు ఆ వాటర్ని పక్కన పెట్టేద్దాము. రసం పిండి టమాటా ముక్కలు ఇలా బయట ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్లోనైనా ఒక కవర్లోనైనా వేసి ఎండకి ఎండబెట్టుకోవాలన్నమాట. ఇది ఒకటి రెండు రోజులు ఎండబె ఎండబెట్టుకుంటే సరిపోతుంది. టమాటాలు పిండిన రసం ఉంది కదండి, దానిలో మనం ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. అందులో కేజీ టమాటాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలన్నమాట. టూ కేజీస్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను అనమాట. ఇది ఒక నాలుగు గంటలు నానబెడితే సరిపోతుందండి. ఇప్పుడు టమాటాలు ఎండినాయి అనమాట. ఒక టూ డేస్ తర్వాత టమాటాలు అనేవి ఇలా ఎండినాయి. మరి పొడి పొడిగా ఎండకుండా కొంచెం మామూలుగా ఎండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలోకి చింతపండు గుజ్జుని ఇందులో వేసేసుకున్నాను. ఇది మెత్తగా పట్టుకోవాలన్నమాట. కొంచెం టమాటా రసం ఉంది కదండి, ఆ రసాన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు సరిపడా ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జులోకి నేను కారం తీసుకుంటున్నానండి. చెప్పాను కదా, వన్ కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకోవాలన్నమాట. టూ కేజీస్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మెంతులు ఆవాలు లైట్గా నేను వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అది సరిపడంత వేసుకోవాలి.
వెల్లుల్లి ముద్ద కూడా చేసి పెట్టానండి. వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలన్నమాట. ఇవంతా కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీరు సాల్ట్ లాస్ట్కి వేసుకోవచ్చు. అంతా కూడా మిక్సింగ్ చేసుకొని లాస్ట్ మినిట్లో మన టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు, ఇప్పుడు కారం కలిపాం కాబట్టి ఆ కారంలోకి టమాటా ముక్కలని వేసేసుకోవాలి. మీకు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు, నాకు గ్రైండర్ లేదు కాబట్టి మిక్సీలోనే వేసుకున్నాను అనమాట. ఇలా టమాటా ముక్కలన్నీ కూడా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇలా ఉంటుంది అనమాట కలుపుకుంటే. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చడి అంతా ఒక్కసారే తాలింపు పెట్టకుండా కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తాలింపు వేసుకుంటే ఏంటంటే ఆయిల్ అంతా స్మెల్ వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం కొంచెం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి పచ్చడి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి సరిపడంత ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలన్నీ వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి నాలుగు ఎండుమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఇంగు వీలుంటే ఇంగు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి అంతా కూడా అందులో వేసేసుకుందాము. ఒకసారి కలుపుకొని చిన్న జార్లోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.